మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. సో ఆగస్ట్ మాసంలో మిథున రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారి మాటలో తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, విశేషంగా మనకు ఆగస్టు శ్రావణ మాసం మిథున రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందంటారు?
చాలా మంచి విషయం అడిగారు. ఈ శ్రావణ మాసంలో మిథున రాశి వాళ్ళకి మృగశిర నక్షత్రం, పునర్వసు నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం, ఈ ముగ్గురు ఈ ఈ నక్షత్రాల్లో వాళ్ళు మిథున రాశి. ఈ రాశి వాళ్ళకి మట్టి పట్టుకున్న బంగారమే అన్నంతగా అవకాశం అయితే ఉంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అయితే అంటే తెలివిగా తెలివిగా అనే దానికన్నా కూడా ముందు భక్తి మార్గంలోనే ఎటువంటి దాన్నైనా సాధించగలరు.
సో సంకేతాలు ఏమన్నా తెలుస్తాయి అంటారా? మన టైం స్టార్ట్ అయింది, దీన్ని మనం ఖచ్చితంగా గ్రాప్ చేసుకోవాలి, ఏదన్నా సంకేతాలు తెలుస్తాయి అంటారా?
అవును, హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం కూడా తెలుస్తుంది. ఆ వాసన అప్పుడే పసిగట్టచ్చు. ఇప్పుడు మనకు ఒక పువ్వు సాయంత్రం సమయంలో ఆ పువ్వు వెడుగుతూ ఉంటే ఆ పువ్వు నుంచి వచ్చే ఆ వాసన అనేది మనం దగ్గరికి పోయి వాసన చూడాల్సిన అవసరం లేదు, అదే మనకు వాసన వస్తుంటుంది. మన ఇంట్లోనే పెరట్లో మల్లె పూలు లేదా జాజి పూలను లేకపోతే ఇంకా ఇతరత్ర ఏమైనా కూడా పూలని ఆ సమయంలో వెడుగుతూ ఉంటే పారిజాతాలు కానీ ఇల్లంతా ఆ ప్రాంగణం అంతా కూడా గుమగుమలాడిపోతుంది వాసన. అట్లాగా ఆ గ్రహస్థితులు అనుకూలంగా ఉన్నాయి అంటే అప్పుడే మనకు శుభసూచకాలు అనేటివి అన్నీ కూడా అవి అంతటా వెతుక్కుంటూ వస్తూ ఉంటాయి కూడా, కొన్ని కొన్ని మన కోసం వెతుక్కుంటూ వస్తుంటాయి. అట్లాగా మిథున రాశి వాళ్ళకి ఈ శ్రావణ మాసం నక్కతోక దొక్కారన్నట్టుగానే ఉంటుంది. వాస్తవం ఇది. దాన్ని మనము అనుమానించాల్సిన అవసరం లేదు. ప్రకృతి మనకు అవకాశం ఇచ్చినప్పుడు ఆ అవకాశాన్ని మనం అన్ని విధాల సద్వినియోగం చేసుకోవాలి. వాడే అదృష్టవంతుడు. వీటిని తప్పుపట్టిన వాళ్ళు లేదంటే అనుమానించిన వాళ్ళు వాళ్ళ జీవితాలంతా కూడా కష్టాలే. అంతే అంతే కదా. అదృష్టాన్ని అనుమానించడం అన్నమాట. అదృష్టాన్ని
అనుమానించడం.
దీనికి ఒక సామెతగా ఉంది. సామెత చెప్పాలంటే లక్ష్మీదేవి ప్రతి గడపని సాయంత్రం సమయంలో ప్రతి ఇంట ఇల్లిల్లు ఆమె గడప సందర్శించి వెళ్తూ ఉందన్నమాట. ప్రతి గడపను తొక్కిపోతూ ఉంది. దాన్ని గోధూలి సమయం అన్నట్టుగా అంటారు. అంటే ఆవులు, ఎద్దులు అన్నీ కూడా, గేదెలు, బర్రెలు అన్నీ కూడా వెళ్ళి బాగా చక్కగా పగలంతా మేసేసి నీళ్లు తాగి సాయంత్రం ఇంటికి ఇంటికి పోదామని చెప్పేసి సంతోషంగా పరిగెడుతూ వస్తుంటాయి. ఇంటికి ఉరుకులు పరుగులతో వస్తూ ఉంటాయి. ఆ వచ్చే ఆ ఆవుల్ని సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది అని భావిస్తారు. దాన్ని గోధూలి సమయం అన్నట్టుగా అంటారు. ఆ దుమ్ము కూడా మన మన మీద పడితే మనలో ఉన్నటువంటి గ్రహపీడలన్నీ కూడా పటాపంచలైపోతాయి. గ్రహపీడలు కూడా పటాపంచలైపోతాయి.
పటాపంచలేము.
అట్లాగా మనకేంటంటే ఆ లక్ష్మీదేవి ఇంటి గడప ఇంటింటి గడప గడప తొక్కిపోయేటప్పుడు మామూలుగా ఆమె ఒకరింటికి వెళ్ళి నేను మీ ఇంట్లోకి వస్తానంటే వాడు అనుమానం పడ్డాడు. ఏమని? ఎందుకంటే దరిద్రుడు కాబట్టి, అష్టదరిద్రుడు అనమాట. ఏమెందుకు మా ఇంట్లోకి వస్తామంటుంది, ఏం చేస్తాదో ఏమో అని చెప్పేసి వాడు అనుమానించి ఏ లేదు వద్దు పొమ్మన్నాడంట. పొమ్మన్నాడంటే ఆమె వెళ్ళిపోయింది. ఇంకొకటి ఇంటికి వెళ్ళి నేను మీ ఇంటికి వస్తానంటే ఆమెను వాడు ఆలోచించాడు. వాడు కూడా ఏంటి ఏమో మా ఇంటికి వస్తానంటుంది, ఈ సమయంలో ఎవరే ఉంటారు, సాక్షాత్ ఏమో లక్ష్మీదేవి అయి ఉంటుంది, ఏదైతేనేముంది ముడి సందాల అంటే సంధ్యా సమయము, ఈ సమయంలో వస్తాననిందంటే నా అదృష్టం నా తలరాతే మారిపోయే అవకాశం ఉంది అని చెప్పేసి అతనుండి సరేనమ్మా రాండి లోపలికి రాండి కూర్చోండి అన్నాడంట. సరే అని చెప్పి ఆమె పిలవగానే లోపలికి వెళ్ళాడు. కూర్చో ఆమె లోపలికి వెళ్ళింది, కూర్చునింది. సరే నేను బయటికి వెళ్ళొస్తానమ్మా, నేను వచ్చిన దాకా కూర్చోండి అని చెప్పి వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోయి ఇంక వీడు రాలేదు. వాడు వస్తాడని ఆమె కూర్చొనే ఉంది పాపం ఆ ఇంట్లో. అట్లా వాడింట్లో శాశ్వతంగా ఆమె నట్టింట్లో కొలువై కూర్చొని ఉందంట. అదృష్టవంతుడు వాడు రాలేదు అంటే ఇంకా వాడొకడని కాదు, వాడి కుటుంబానికి వంశానికి అంత సంఘానికి కూడా ఆమె ఆ ఇంట్లో నిలబడిపోయింది. అలా ఏది ఏమైనా కూడా మనం చెప్పేది ఏంటంటే బాగుపడడానికి మాత్రమే మనం చెప్ చెప్పడము, దాన్ని మనము ఆచరించడం ఆచరించకపోవడం, దాన్ని రిసీవ్ చేసుకోవడం రిసీవ్ చేసుకోకపోవడం అనేది ఎవరెవరి అదృష్టవంతుడిది దురదృష్టవంతుడు అనేది కాలం నిర్ణయిస్తుంది. అయితే ఏది ఏమైనా మిథున రాశి వాళ్ళకి చక్కగా గృహయోగం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ స్వగృహ ప్రాప్తి ఉంది. అలాగే ఇదే కాకుండా వివాహం కానటువంటి వాళ్ళందరికీ కూడా వివాహం అవుతుంది ఈ శ్రావణ మాసం.
ఎస్పెషల్లీ ప్రేమ వివాహం ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పరిస్థితి ఏంటంటారు గురుగారు?
వాస్తవంగా చెప్పాలంటే వాటి గురించి నేను చెప్పను, అడిగావు కాబట్టి చెప్తాను. వాస్తవంగా ప్రేమ వివాహ వివాహం అనేటి దానికి నేను హండ్రెడ్ పర్సెంట్ ఆపోజిట్. ఎందుకంటే ఇప్పుడు సంఘంలోనే సమస్యలుంటే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటే దానికి అర్థం ఏమిటి, పర్థం ఏమిటి? ప్రకృతి కాస్త వికృతి అయిపోతుంది. ఏమవుతుంది? వికృతి అంటారు దాన్ని. విషం అని కూడా అనొచ్చు, వికృతి అనొచ్చు. ప్రేమ అనేది కూడా దాంట్లో ఉండొచ్చు. దాంట్లో ఏముండాలి అంటే ఆ సంఘంలోనే ఉండాలి. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. సంఘం ఎందుకు సంఘం అంటే దాంట్లో కట్టుబాటు, ఒక పద్ధతి జీవనం, ఒక కట్టుబాటు, ఓ వ్యవహారం అన్నీ కూడా ఉండాలి. అవి లేని పక్షాన అంత మొత్తం మిక్స్డ్ అయిపోతుంది, అంత మొత్తం మిక్స్డ్ అయిపోతుంది. ఇంక ఇందులో తల్లి బిడ్డ అన్న చెల్లి, తండ్రి కూతురు ఏవి సంబంధాలు ఉండవు. ఇంకా దానికి ప్రేమకి సంఘము లేదు, కులము లేదు, మతము లేదు, వాయు వరస లేదు, ఏమీ లేదు. తల్లి పాలు తాగి తల్లినే అంటే పోను పోను రాను భవిష్యత్తులో ఇదే జరగబోయేది, భవిష్యత్తులో ఇదే జరగబోయేది. అందుకనేసి ఈ ప్రేమ పెళ్ళిళ్ళు అనే వాటికి నేను హండ్రెడ్ పర్సెంట్ ఆపోజిట్. ఎందుకంటే మనము కన్న తల్లిదండ్రులు మనల్ని ఎందుకు కన్నారు, వాళ్ళు వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారు, వాళ్ళిద్దరూ కలవడానికి వాళ్ళు ఎంత కష్టాలు పడ్డారు, వాళ్ళిద్దరు కలిసిన తర్వాత వాళ్ళ జీవితం గురించి వాళ్ళెన్ని కష్టాలు పడ్డారు, వాళ్ళ పడిన పాటలు ఏమిటి, వాళ్ళ పడినటువంటి సమస్యలు, నష్టాలు, కష్టాలు, మాటలు, అనేకమైనటువంటి ఒడిదుడుకల్ని వాళ్ళు జయించుకుంటూ పిల్లలకు జన్మనిస్తే వాళ్ళు పెద్దవాళ్ళై, ఆ పెద్దవాళ్ళు కావడం కోసం వాళ్ళు తిని తినక వీళ్ళ కోసం నా కొడుకు తింటే చాలు, నా కొడుకు బాగుంటే చాలు అని చెప్పేసి వాళ్ళు ఆడపిల్లైనా సరే కూతురైనా నా కూతురు బాగుంటే చాలు, నా ఇంటి లక్ష్మి అని చెప్పేసి వాళ్ళు తిని తినక వాళ్ళ కోసం ఏమంటే అవి చేసి వీళ్ళు ఎన్నో తప్పులు చేసి, అంటే వాళ్ళు బాగుండడం కోసం, ఎవరు బాగుండడం కోసం, వాళ్ళ పిల్లలు కొడుకులు కూతుర్లు బాగుండడం కోసం వీళ్ళు ఎన్నో, అంటే అందరూ కాదులేండి, కొంతమంది కష్టపడైనా చేస్తారు, కొంతమంది వాళ్ళ కోసం ఏదైనా చేసైనా వాళ్ళని బాగా చూసుకోవాలని చెప్పేసి వాళ్ళు ఎన్నో వాళ్ళ జీవితాన్ని కోల్పోయి వాళ్ళు చేస్తే, తర్వాత వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎవరెవరినో ప్రేమ పెళ్ళిళ్ళు అంటే అది ఎక్కడ hundred percent wrong, hundred percent wrong. అలా ప్రతి ఒక్కరూ చేసుకుంటా పోతే ఏమవుతుంది, ప్రకృతి కూడా తన పని తను చేసుకుంటూ పోతుంది. ఏమిటి,
అనుబంధం చేసుకు
ప్రకృతి కూడా తాను పని తాను చేసుకుంటా పోతుంటుంది. ఇదే కాలం, ఇదే కాలచక్రం, కాలం. ప్రతి దాంట్లో కూడా కట్టుబాటు ఉండాలి, పద్ధతి ఉండాలి, వ్యవహారాల్లో నడవడికల్లో ఒక సంస్కారం ఉండాలి, సభ్యత సంస్కారం ఉండాలి. అనేకమైనటువంటి విధానాలు మనము జీవితంలో పాస్ కావాలి, లైఫ్ ఎగ్జామ్లో పాస్ కావాలి, ఫెయిల్ కాకూడదు. అది ఏ విధంగానైనా సరే పాస్ అయ్యే మార్గాలే మనం ప్రయత్నం చేయాలి. ఇప్పుడు చదువులో పాస్ అయితే ఏమంటారు, గుడ్ బాయ్ అంటారు, ఫెయిల్ అవుతే బ్యాడ్ బాయ్ అంటారు. అట్లాగే జీవితంలో కూడా పాస్ అయితే దేవుడు గుడ్ బాయ్ అంటాడు, అంటే వాడిని మహర్జాతకుడు అంటారు, వాడిని మహర్జాతకుడు అంటారు. ఫెయిల్ అయిన వాడిని ఏమంటారంటే రాక్షసుడు అంటారు. ఏమంటారు? హండ్రెడ్ పర్సెంట్ ఇది
ఇప్పుడు ఈ విశేషంగా ఈ నెల గురుగారు వ్యాపారస్తుల పరిస్థితి ఏంటి, అలాగే ఎప్పటి నుంచో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఏదన్నా శుభవార్త ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ శుభవార్తే ఉంది. ఉద్యోగాల గురించి ప్రయత్నం చేసే వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశము ఉంది. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసుకునే వాళ్ళకి అది కూడా నెరవేరుతుంది, విదేశాలకు కూడా వెళ్తారు. అలాగే ఉద్యోగంలో వాళ్ళ యొక్క ప్రమోషన్ శాలరీలు పెరిగే అవకాశము ఉంది, ప్రమోషన్స్ వచ్చే అవకాశము ఉంది,
స్థానచలనం కలిసి వస్తుందంటారా?
స్థానచలనం కూడా కలిసే వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. అందులో అనుమానపడాల్సిన అవసరం లేదు. జరిగేవన్నీ మంచి కొరకే, జరిగేవన్నీ మంచి కొరకే. ఆ విధంగా వాళ్ళకి స్థానచలనం కూడా డెవలప్మెంట్ జరుగుతుంది చక్కగా. అనేక విధాలు కూడా సంతాన యోగము, సంతాన యోగం అంటే పుత్ర సంతాన యోగము, పుత్రికా సంతాన యోగము, సంతాన యోగము, గృహయోగము, వాహన యోగము, నూతన వాహనాలు కొంటారు, వాహన యోగము, లేదా ఇంట్లోకి బంగారు వెండి వస్తువులు నగలు కొంటారు. వీటితో పాటు కుటుంబ అల అలంకరణ కోసమైనటువంటి ఎంత డబ్బు అయినా ఖర్చు పెట్టి సుందరమైన గృహంగా మార్చుకుంటారు. ఇలా వాళ్ళు బాగుంటారు, పది మందికి కూడా సహాయం చేసే స్థితికి వీళ్ళు కూడా ఎదుగుతారు మిథున రాశి వాళ్ళు. వీటన్నిటితో పాటు కూడా ఈ మాసంలో సర్వ విధాలా కూడా వీళ్ళకి శుభయోగం, ఒక మాటలో చెప్పాలంటే శుభప్రదంగానూ ఉంది. తర్వాత మిథున రాశి వాళ్ళకి సోమవారం రోజున ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. సోమవారం రోజు ఘాతువారం అన్నమాట మిథున రాశి వాళ్ళకి. మిగతా వారాలన్నీ కూడా శుభవారాలే, చక్కగా కలిసి వస్తాయి. ఆ తర్వాత ఈ మిథున రాశి వాళ్ళు స్వాతి నక్షత్రం గల వాళ్ళతోటి ఎటువంటి పార్ట్నర్షిప్ పనికిరాదు. మిథున రాశి వాళ్ళకి స్వాతి నక్షత్రం వాళ్ళని వివాహం చేసుకోవడం కానీ, లేదంటే వాళ్ళతో కలిసి ఏదైనా బిజినెస్ పరంగా పార్ట్నర్షిప్ చేయడం కానీ కలిసి రాదు. అలాగే దీంతో పాటు మిథున రాశి వాళ్ళకి కర్కాటక లగ్నము అనేది బ్యాడ్ టైం. లగ్నంలో కర్కాటక లగ్నం అనేది ఇంపార్టెంట్ పనులు, ముఖ్యమైన పనులు ఏవైనా చేయకూడదు. వివాహం కర్కాటక లగ్నంలో చేయకూడదు. వృషభ లగ్నం చేసుకోవచ్చు, లేదంటే మిథున లగ్నంలో చేసుకోవచ్చు, లేదా సింహ లగ్నంలో, కన్యా లగ్నంలో చేసుకోవచ్చు. కానీ కర్కాటక లగ్నంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు మిథున రాశి వాళ్ళు. వీటితో పాటు కూడా ఈ యొక్క వాస్తురీత్యా చూసుకుంటే అదృష్ట దిశ వీళ్ళకి ఉత్తరముఖం, ఉత్తర ఫేస్ అనేది వీళ్ళకు చక్కగా కలిసి వస్తుంది. అంటే వీళ్ళు ఇంట్లో నుంచి ఏ పని మీదైనా సరే ఉత్తరముఖంగా బయలుదేరి వెళ్ళినట్టయితే సర్వకార్యసిద్ధి, సర్వ సకల కార్యసిద్ధి. అలాగే వీళ్ళు కొంటున్నా కూడా ఉత్తర ముఖం ఉన్నటువంటి ఇంటిని కొనుక్కుంటే బాగా కలిసి వస్తుంది.
సో గురుగారు, విశేషంగా ఈ నెల వీళ్ళకి ఏదన్నా పరిహారాలు చెప్పండి. ఏదన్నా శత్రు భయం, శత్రు బాధలు ఉన్నా కూడా వాటిని హరించడానికి ఏదన్నా మంచి ఉపాయం ఉంటే తెలియజేయండి వీళ్ళ కోసం.
చాలా మంచి విషయమే అడిగారు. మిథున రాశి వాళ్ళు ఈ శ్రావణ మాసంలో పుట్ట దగ్గరికి వెళ్ళి ఈ శ్రావణ మాసంలో పంచమి రోజు లేదా చవితి రోజు లేదా పంచమి, ఈ రెండు రోజుల్లో వీళ్ళు తడిబట్టలతోటి ఆ పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేసుకొని ఆ పుట్టకు నమస్కారం చేసి ఆ పుట్టమన్ను అనేది ఒక పిరికిడు వాళ్ళు పుట్టమన్ను తీసుకొని అలాగే ఆ పుట్టమన్నును నేరుగా ఇంట్లో పూజా మందిరంలో తెచ్చిపెట్టుకొని ఆ పుట్టమన్నును వీళ్ళు పూజ చేస్తే పూజ చేస్తూ ఆ పుట్టమన్నుని కొంచెం అరచేతిలోకి తీసుకొని తేనె కానీ నెయ్యి కానీ కాస్త రంగరించి దాన్ని జ్ఞానానికి, విద్య చదువు ఆటంకం ఏర్పడినటువంటి వాళ్ళు కానీ, చదువు ఆగిపోయినటువంటి వాళ్ళు కానీ, మళ్ళీ చదవాలనుకునే వాళ్ళు కానీ, అలాగే చదువులో ఫెయిల్ అవుతున్నటువంటి వాళ్ళు కానీ, లేదా మతిమరుపు ఉన్నటువంటి వాళ్ళు కానీ, మర్చిపోతూ ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదంటే పిచ్చి పిచ్చిగా ఆలోచనలు ఎక్కువగా చేస్తున్నటువంటి వాళ్ళు కానీ, లేదంటే చెడు కలలు చెడు కలలు వస్తున్నా కానీ, తరచు ఒకటే పీడ కలలు, చెడు కలలు, ఎటువంటి ఎవరన్నా చనిపోయినటివి కలలేక రావడం కానీ, లేదంటే సర్పాలు భయపెడుతున్నట్టు వచ్చినా కానీ, లేదంటే పిచ్చి పిచ్చి అయినటువంటి కలలు వస్తున్నా కానీ, ఈ జ్ఞానానికి ఆ పుట్టమట్టి జ్ఞానానికి పెట్టుకొని రెండు పక్కల లేదంటే కుడి పక్కన పెట్టుకొని పనుకుంటే వాళ్లకు మెమొరీ పవర్ పెరుగుతుంది. ఆ మెదడుకు పట్టిన పీడ, గ్రహ పీడలు వైదొలిగిపోతాయి. బ్రెయిన్ స్ట్రోక్ అనే సమస్యలు కూడా రాకుండా వైదొలిగిపోతాయి. బ్రెయిన్ స్ట్రోక్ అంటారు కదా, అటువంటి సమస్య కూడా రాకుండానే క్లియర్ అయిపోతుంది. ఆరోగ్యపరంగా తలకు సంబంధించినటువంటి నరాలకు సంబంధించి, మెదడుకు సంబంధించినటువంటి ఆ చిట్టి మెదడు దెబ్బతినినటువంటి వాళ్ళు కానీ బాగా మెమరీ పవర్ పెరుగుతుంది.
మెమరీ పవర్ కూడా బాగా పెరుగుతుంది.
గుర్తు గుర్తింపు అంటే ప్రతిదీ గుర్తు ఉండడం కానీ, కొంతమంది ఏం చేస్తారంటే, అంటే కొంత అందరూ కాదు, వాళ్ళ మనసులో వాళ్ళే పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటూ, తరచూ ఎవరు లేకపోతే ఒంటరిగా ఉంటే వాళ్ళంతటా వాళ్ళు గొనుక్కుంటూ ఉంటూ మాట్లాడుకుంటూ ఉంటూ పైకి చూస్తూ దిక్కులు చూస్తూ ఉన్నటువంటి అటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఇంకా వాళ్ళకి బ్రెయిన్ స్ట్రోక్ కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. అటువంటి సమస్యల నుంచి అన్నింటినీ కూడా బయటపడతారు. చక్కగా పెట్టుకొని రాత్రులు పనుకోవడం, పొద్దున్నే లేచి ఇక్కడ బొట్టు పెట్టడం చేస్తే, ఇందాక మీరు అన్నారనమాట ఏమని, శత్రు బాధలని. పుట్టమన్ను ఆవు నెయ్యితో కలిపి బొట్టు పెట్టుకున్నట్టు అయితే పగటిపూట పొద్దున ప్రతిరోజు పొద్దున పెట్టుకుని బయటికి వెళ్తూ ఉంటే శత్రు వినాశనం, శత్రు వినాశనం ఒకటి. రెండోది, ఎటువంటి వాళ్ళ దృష్టి అయినా కూడా మన మీద పడినా ఆ దృష్టి కూడా పటాపంచలైపోతుంది, లేదా రివర్స్ తగులుతుంది.
నర నరఘోష.
ఇప్పుడు మనము ఎండ సూర్యకిరణం అనేది వచ్చినప్పుడు అద్దం పెట్టామంటే ఏమవుతుంది, మళ్ళీ రివర్స్ అవుతుంది. అట్లాగే ఆ పుట్టమన్ను అనేది ఆ పుట్ట పైన తరచూ పాములు జర్నీ చేస్తుంటాయి, అంటే తిరుగుతూ ఉంటాయి రాత్రులు, పగళ్ళు కూడా తిరుగుతుంటాయిలేండి. సరే రాత్రులు అయితే తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ప్రతి పుట్ట యందు పాములు తిరుగుతూ ఉంటాయి. లేదంటే ఆ చోట వాటి కలయిక జరుగుతుంది, అదే సర్పబంధం కలయిక జరుగుతుంది. ఇలా అనేకమైనటువంటి వాటికి నివాసం పుట్ట. ఈ విధంగా పుట్టను వాళ్ళు పెట్టు మట్టిని పెట్టుకోవడం వల్ల వాళ్లకు శాశ్వతంగా గృహయోగం కలుగుతుంది. కొంతమంది ఏం చేస్తుంటారంటే కొంటారు ఇల్లు, కొద్ది కొద్ది రోజుల తర్వాత మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత కలిసి రాక దాన్ని అమ్మేసుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళు కట్టుకునేది దేనికి అంటే అమ్ముకోవాలని కట్టుకోలేదు, వాళ్ళు శాశ్వతంగా అందులో ఉందాము, ఇందులో బాగు బాగుపడదాము అని కట్టుకున్నారు. కానీ పరిస్థితులు తారుమారై అమ్ముకుంటుంటారు. అటువంటి సమస్య కూడా ఉండదన్నమాట. అమ్ముకోవాల్సిన పరిస్థితే రాదు. ఆ పుట్టమన్నును బొట్టు పెట్టుకోవడం వల్ల శాశ్వతమైనటువంటి గృహయోగం అలాగే ఉండిపోతుంది. చిరకాలం ఆ ఇంట్లో వాళ్ళు స్థిరపడతారు. ఆ ఇంట్లో పుట్టమన్ను నుండి నిత్యం పూజ చేసుకుంటున్నారు కూడా. అలా ఇంకా కావాలంటే ఉన్నదాన్ని అమ్ముకోవడం కాదు, ఇంకొక ఇల్లు కొనుక్కునే స్థాయికి కూడా ఎదుగుతారు. ఇంకొక ఇల్లు కొనుక్కునే స్థాయికి కూడా ఎదుగుతారు. అమ్ముకోవాల్సిన పరిస్థితి రాదు, కొనుక్కునే పరిస్థితే వస్తుంది. అలా గృహయోగం కలుగుతుంది, శాశ్వత గృహయోగం కలుగుతుంది. బహుగృహయోగం అంటారు. బహు అంటే ఎన్నో గృహాలు, ఒకటి కాకుండా రెండు, మూడు, నాలుగు, ఐదు, పది ఇలా ఎన్నో గృహయోగాలు కలిగే అవకాశం ఉంది. అలాగే శాశ్వత భార్యాభర్తల బంధం కలిగే అవకాశం ఉంది. తరచు ఇద్దరి మధ్యలో వస్తున్న మనస్పర్ధలు, గిల్లికజ్జాలు, కొట్లాట్లు, గొడవలు ఇటువంటివన్నీ కూడా వైదొలిగిపోతాయి. ఇద్దరి మధ్య సఖ్యత, సుఖం ఉంటుంది. సంసారం అనేది ఇంపార్టెంట్. భార్యాభర్తల కలయిక అనేది సుఖం ఎప్పుడైతే ఉంటుందో దానికోసం ప్రాణమైన వదిలేస్తారు. ఏమంటే ఆ సుఖం, ఆ సౌఖ్యం కోసం ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ ఆ సుఖం సౌఖ్యం కావాలి భార్యాభర్తల మధ్య. అంటే ఒకరి పట్ల ఒకరి కోసం ప్రాణాన్ని ఇచ్చుకునేంత. భర్త అంటే భార్యకు ప్రాణం, భార్య అంటే భర్తకు మరో ప్రాణం అన్నట్టుగా. అంటే ఇంకా దేవుడుగా కాదు, సాక్షాత్తు ఆ భగవంతుడే భర్త, పతియే ప్రత్యక్ష దైవంగా వాళ్ళు అనునిత్యం ధ్యానం తపస్సు చేస్తూ ఉంటారు మనసులో. అంటే భర్త పేరే తలుచుకుంటూ ఉంటారు. దాన్ని ఇప్పుడు చెప్పాలంటే ఇంకొక విధంగా అంటే మోడర్న్గా అలా వాళ్ళ యొక్క బంధం బలపడుతుంది. వాళ్లకు సంతాన విషయంలో తరచు అబార్షన్ అవుతున్నటువంటి వాళ్ళు గర్భస్రావం జరుగుతుంటుంది. రెండో నెల, మూడో నెల, నాలుగో నెల గర్భస్రావం జరుగుతుంటుంది. పాపం వాళ్ళ ఆ బాధలు వాళ్ళను తలచివేస్తుంటాయి. ఇంకా ఆ దిగులు, ఆ బాధ చెప్పలేనిది, అది వర్ణించలేనిది. అటువంటి సమస్య కూడా రాకుండానే, నష్టం లేకుండానే చక్కగా వాళ్ళకి సంపూర్ణ ఆరోగ్యవంతుడు, సంపూర్ణ ఆయుష్యవంతుడు, మంచి తెలివితేటలు కలిగినటువంటి బిడ్డ పుడతాడు. మంచి పుత్ర సంతాన ప్రాప్తి, పుత్రికా సంతాన ప్రాప్తి కలుగుతుంది. వాళ్ళ వంశానికి పేరు ప్రఖ్యాతులు, కీర్తి ప్రతిష్టలు తెచ్చేటువంటి సంతానం కలుగుతారు. ఇది వీళ్ళు చేయాల్సిన పని.
ఓకే, వీళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి కావచ్చు, పరిహారాలు కావచ్చు, శత్రునాశనానికి నేను ఎక్కడా వినని అద్భుతమైన పరిష్కార మార్గం మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.